వ్యసనాలకు దూరమైనప్పుడే చదువులో రాణిస్తారని జేఎన్టీయూ వీసీ Professor Muralikrishna అన్నారు. నర్సాపురం మండలం ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. నేటి విద్యార్థులు మద్యం, గంజాయి వంటి చెడు వ్యసనాలకు బానిసై చదువులకు దూరం అవుతున్నారని మురళీకృష్ణ అన్నారు. తల్లిదండ్రులు విద్యార్థులు నడవడిని ప్రతిరోజు గమనించాలన్నారు. ఇంజనీరింగ్ చదివే విద్యార్థులకు ప్రతిక్షణం ఎంతో విలువైందన్నారు. నేర్చుకున్న విద్యను, జ్ఞానాన్ని 10 మందికి పంచినప్పుడు అది ఎప్పటికీ చెరిగిపోదన్నారు. కావున విద్యార్థులు తెలిసిన విషయాలను 10 మందితో షేర్ చేసుకోవటం అలవర్చుకోవాలని తెలిపారు.
మీ పిల్లలకు ఇంగ్లీష్ చాలు, ఆ మాత్రం చాలు. బట్ కొంచెం ఇంప్రూవ్ అయితే అద్భుతం. అది ఇంగ్లీష్ భాషలో ప్రవేశం రావాలంటే మాట్లాడుతూ ఉండాలి, చిన్న చిన్న సెంటెన్స్. మీ తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి మీకు హోంవర్క్ ఇస్తాం, చేయండి. చిన్న చిన్న సెంటెన్స్లు ఇంగ్లీష్లో మాట్లాడితే పెద్ద పెద్ద సెంటెన్స్లు వాటంతట అవే వస్తాయి. కొబ్బరికాయలో నీరు ప్రవేశించినంత సహజంగా ఇంగ్లీష్ రావాలంటే చిన్న చిన్న సెంటెన్స్లే మాట్లాడాలి. Man will kill himself if he thoughtlessly and violently upsets a very delicate web of life of which he is a pawn, not a pawn అనే డట్వైలర్ స్టేట్మెంట్ దానంతట అదే రావాలి అంటే చిన్న చిన్న సెంటెన్స్లు ఇంగ్లీష్లో మాట్లాడాలి. అద్భుతమైన స్టేట్మెంట్ ఉంటుంది. ఇంజనీరింగ్ అంతా నెట్వర్క్ బట్టి ఆధారపడి ఉంటుంది.